రెండేళ్ల క్రితం ప్రారంభమైన mehdipatnam skywalk పనులు రక్షణ శాఖ అభ్యంతరం తెలపడంతో ఆ పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. అయితే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లినప్పుడు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ని కలిసి స్కైవాక్ పనుల్లో రక్షణ శాఖ అడ్డంకులు తొలగించాలని కోరడంతో దాని డిజైన్ లో కొంత మార్పు చేయాలని తెలిపారు. దీంతో సీఎం రేవంత్ అంగీకరించి మళ్లీ డిజైన్ లో మార్పులు చేసి స్కైవాక్ పనులను తొందరలో ప్రారంభించబోతున్నారని అన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి mehdipatnam skywalk బ్రిడ్జ్ నిర్మాణ నిర్మాణం పనుల యొక్క పూర్తి కావడానికి లైన్ క్లియర్ అయింది. అయితే ఎంతో కాలంగా దాదాపు రెండు సంవత్సరాల క్రితం ఆ ఈ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అయితే ప్రారంభమైన అయినప్పటి నుంచి కూడా దాదాపుగా యాభై శాతం పైననే పనులు అయితే పూర్తి అయ్యాయి. అయితే దాని తర్వాత ఏదైతే స్కైవాక్ కు సంబంధించినటువంటి డిజైన్ ప్లానింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ కేంద్ర రక్షణ భూభాగం ఉన్న నేపథ్యంలో అయితే కేంద్ర రక్షణ శాఖ కొంత కొంతమేరకు అభ్యంతరాలు తెలిపింది. ఇంకా అప్పటి నుంచి కూడా స్కైవాక్ నిర్మాణ పనులు మాత్రం ఎక్కడికక్కడ నిలిచిపోయినాయని చెప్పుకోవచ్చు. అయితే దాని తర్వాత దాదాపుగా రెండేళ్ల నుంచి కూడా దాని పరిస్థితి అయితే ఆ నిర్మాణ పరిస్థితి అయితే ఎక్కడ ఎలా ఉందో అక్కడే అక్కడి వరకే నిలిచిపోయింది. అయితే మొన్న ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొన్న జనవరిలో ఏదైతే జనవరి ఫిఫ్త్ రోజు ఢిల్లీ వెళ్లారు. ఆ ఆ సందర్భంలో ఢిల్లీ వెళ్ళిన సందర్భంలోనే కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో రాజ్నాథ్ సింగ్ ను కలవడం కూడా జరిగింది. ఆ కలిసిన తర్వాత ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులను కావచ్చు ఆ చెప్పడం జరిగింది. అయితే ఏదైతే mehdipatnam skywalk సంబంధించి రక్షణ భూభాగం ఏదైతే ఉందో అది కొద్ది మేరకు ఆ అమలు చేయాలి అంటే స్కైవాక్ ను నిర్మించుకోవడానికి కొంచెం అనుమతులు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే స్కైవాక్ నిర్మాణం ఉందో నిర్మాణంలో ఉందో దానికి సంబంధించినటువంటి భూభాగం రక్షణ శాఖ భూభాగం ఏదైతే ఉందో దానికి కొద్ది మేరకు డిఫెన్స్ లో కొంచెం ఇబ్బందులు తలెత్తుతాయని చెప్పేసి ఆ దానికి సంబంధించినటువంటి స్కైవాక్ నిర్మాణం సంబంధించినటువంటి పనులు ఆపేయాల్సి వచ్చిందని చెప్పేసి దానిలో కొంత కొంత మేరకు ఆ డిజైన్ లో మార్పులు చేస్తే కనుక ఖచ్చితంగా ఆమోదం తెలుపుతామని చెప్పేసి వారు చెప్పడము, ఆ దాని తర్వాత దానికి అనుగుణంగానే అంటే రక్షణ శాఖ తెలిపినటువంటి ఆ ఆమోదం సంబంధించినటువంటి అంటే పనుల ఏదైతే డిజైన్ ప్లాన్ మాత్రం ఖచ్చితంగా కొద్ది మేరకు రూపొ అంటే మళ్ళీ డిఫరెంట్ గా ప్లాన్ చేయడం జరిగింది. వాళ్ళకు అనుగుణంగా ఆ ఏదైతే మళ్ళీ ఢిల్లీ నుంచి తిరిగి ప్రయాణం అయిన తర్వాత కూడా ఈ రక్షణ శాఖకు సంబంధించి డిఫెన్స్ సంబంధించినటువంటి స్కైవాక్ నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు మళ్ళీ ఒక రీడిజైన్ చేయడం జరిగింది. ఆ రీ రీడిజైన్ ఏదైతే రీడిజైన్ చేశారో దాన్ని మళ్ళీ రక్షణ శాఖ ఆమోదం కోసం పంపడం జరిగింది. అయితే అది మొన్న బుధవారం రోజు రక్షణ శాఖ కూడా ఆమోదించడము. అయితే ఇప్పుడు మళ్ళీ స్కైవాక్ నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోయి మళ్ళీ స్కైవాక్ నిర్మాణం చేపట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఆమోదం కూడా తెలిపారు. అయితే ఒక వారం నాలుగు వారాల్లో అంటే దాదాపు నెల రోజుల్లోగా కూడా ఆ భూభాగం అంతా కూడా మళ్ళీ నిర్మాణం చేపట్టడానికి ఓకే చెప్పినట్టు కూడా మనకు తెలిసింది. అయితే ఫోర్ అంటే ఫోర్ వీక్స్ లో అంటే ఒక నెల రోజుల్లోనే మళ్ళీ ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి స్కైవాక్ అయితే ఆగిపోయింది, నిర్మాణ పనులు అయితే ఆగిపోయినాయో దాని తర్వాత మళ్ళీ ఒక నాలుగు వారాల తర్వాత ఖచ్చితంగా అది మళ్ళీ ఇప్పటికే రీప్లాన్ అంటే ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడానికి కూడా ఇప్పటికే అందరూ హెచ్ఎండిఏతో పాటు అందరూ కూడా రెడీ అవుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఏదైతే రక్షణ శాఖకు సంబంధించి ఈ భూభాగము దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఎనభై చదరపు గజ అడుగులు స్క్వేర్ ఫీట్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మొత్తం రక్షణ శాఖ భూభాగం ఏదైతే ఉందో స్కైవాక్ నిర్మాణంలో అది మొత్తం క్లోజ్ అవుతుంది అవుతున్న నేపథ్యంలో దానికి సంబంధించి దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల మూడు వేల మూడు వందల ఎనభై స్క్వేర్ ఫీట్స్ ప్లేస్ కు సంబంధించి పదిహేను కోట్ల పదిహేను లక్షల వరకు ఆ మూల్య దానికి వసతులు కల్పించాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరినట్టుగా జరిగింది. దానికి మన ప్రభుత్వం కూడా అంగీకరించడము, ప్రస్తుతం మాత్రము స్కైవాక్ నిర్మాణానికి మళ్ళీ రీస్టార్ట్ చేసే యోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా ఉన్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. మరికొద్ది రోజుల్లోనే మళ్ళీ ది ఏదైతే ఆగిపోయిన పనులను పునః ప్రారంభించనుంది ప్రభుత్వం. అయితే మొత్తంగా దీనికి సంబంధించి ఇది ఒకటే కాకుండా నగరంలో ఉన్నటువంటి ఇంకో కొన్ని అయితే రక్షణ భూభాగాలకు సంబంధించి ఆ బ్రిడ్జ్ల నిర్మాణంలో దాదాపు ఇప్పటికే చాలా పనులు కూడా డిలే అవుతున్నాయి. చాలా పనులు కూడా ఆ భూభాగానికి సంబంధించి ఆగిపోవడంతో వాటికి సంబంధించినటువంటి వివరాలను కూడా అడగడం కూడా జరిగింది. అది వచ్చేసి ఆ మన జేబిఎస్ ఏరియాలో కావచ్చు, మేడ్చల్ రూట్ లో ఉన్నటువంటి బోయిన్పల్లి నుంచి సుచిత్ర ఏరియాలో కావచ్చు, ఇలా ఎక్కడికక్కడ రక్షణ భూభాగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించి ఏదైతే బ్రిడ్జ్ల పనులు ఆగిపోయాయో అవన్నీ కూడా కొద్ది మేరకు మళ్ళీ ఏదైతే ఆ ఇవ్వాలి అని చెప్పేసి ఆ ప్రభుత్వం మన ప్రభుత్వం కూడా కోరడం జరిగింది. దానికి సంబంధించి మొట్టమొదటగా అయితే స్కైవాక్ సంబంధించి mehdipatnamలో చాలా ట్రాఫిక్ సమస్యలు అయితే ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. దీనికి సంబంధించి అయితే ఫస్ట్ ఇది ఒక ఉపశమనం కలిగిందని చెప్పుకోవచ్చు. ఈ స్కైవాక్ నిర్మాణం పనులు పూర్తయితే కనుక దాదాపుగా ప్రస్తుతం మనమైతే mehdipatnam రైతు బజార్ వద్ద ఉన్నాము. అయితే ఈ స్కైవాక్ నిర్మాణంకి సంబంధించి కూడా దాదాపుగా చాలా మంది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఎందుకు అంటే దాదాపు ఇక్కడ రైతు బజార్ ఉంది, దానికి తోడుగా ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంది. ఈ బస్ స్టాప్ లో సంబంధించి కూడా బస్సెస్ అన్ని ఆగుతాయి కాబట్టి ఈ బస్సు బస్ స్టాప్ల దగ్గర చాలా మంది వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మెయిన్ ఎక్కువగా వాహనాలు కూడా వెళ్తుంటాయి. దానికి సంబంధించి ఇక్కడ ఉన్న వాళ్ళ ఇక్కడ ఇక్కడ సైడ్ ఉన్న వాళ్ళు కూడా అటు సైడ్ రోడ్ క్రాస్ చేయాలంటే కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అంతేకాకుండా ఆ వెహికల్స్ పైన వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా పాదాచారులు రోడ్డు క్రాస్ చేసే టైంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాకుండా కొంతమంది ప్రమాదాలకు కూడా గురవుతున్నారు. ఇప్పటి నుంచి ఒకవేళ ఈ తొందరలో ఈ స్కై వాక్ గనక నిర్మాణం పూర్తి అయినట్లయితే ఆ దాదాపుగా ఇటు పాదాచారుల యొక్క ఇబ్బందులు మాత్రము ఆ చాలా వరకు ఆ ఉపశ ఇబ్బందులకైతే ఒక ఆ రిజల్ట్ వచ్చింది అనుకోవచ్చు, వాళ్ళకు కొద్ది మేరకు ఉపశమనం కలిగింది అనుకోవచ్చు. ఎందుకంటే ఈ స్కై వాక్ ద్వారా కూడా పాదచారులందరూ స్కై వాక్ ను ఉపయోగించుకొని రోడ్లు క్రాస్ చేయడం కూడా చేస్తుంటారు కాబట్టి ఇటు వాహనదారులకు కూడా ఇబ్బందులు తొలగించ తొలగించినట్టు అవుతారు. అలాగే పాదచారులకు కూడా అలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఈ స్కై వాక్ నిర్మాణం కూడా పూర్తి చేసే యోచనలో అయితే ప్రభుత్వం ఉంది. దాదాపుగా ఇది ఆ ఐదు వందల మీటర్ల పొడవునా కూడా స్కై వాక్ అనేది ప్లాన్ చేశారు. అంతేకాకుండా పదహారు పదహారు లిఫ్ట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా రైతు బజార్కు సంబంధించి ఇక్కడ రెండు లిఫ్టింగ్లను కూడా ఏర్పాటు చేశారని చెప్పేసి గతంలో దీని యొక్క ప్లానింగ్ ఏదైతే చేశారో అప్పుడే ఆ ప్లానింగ్ సంబంధంలో కూడా ఇది చెప్పడం జరిగింది. దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పొడవు ఈ స్కై వాక్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఆ మొత్తానికైతే దాదాపుగా స్కై వాక్ నిర్మాణం పూర్తి అయితే కనుక ఆ ఇటు రైతు బజార్కి వచ్చే వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బస్ స్టాప్లలో వెయిట్ చేసేంత వాళ్ళు అలా కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రోడ్డు క్రాస్ చేయడానికి తలెత్తే ఇబ్బందులకు ఇబ్బందులు కాడ ఇబ్బందులు అయితే ఆ తొలగిపోయే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ స్కై వాక్ గురించి కూడా చాలా మంది ఇక్కడైతే ఉన్నారు. కొంతమందిని అంటే ఆ స్కై వాక్ ఏర్పడితే వాళ్ళ ఒపీనియన్ ఏందో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం అయితే ఇక్కడ ఒకరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, అంటే మరికొద్ది రోజుల్లోనే మళ్ళీ ఏదైతే పునర్ప్రారంభం కానుంది, ఆల్రెడీ స్కై వాక్ ప్రారంభించి కూడా టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది, అది మధ్యలో ఆగిపోయినాయి పనులు. ఇప్పుడు మన ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి అయితే మళ్ళీ స్కై వాక్ నిర్మించుకోవచ్చు అని చెప్పేసి ఓకే చెప్పారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంది స్కై వాక్ పైన?
ఈ sky walk I mean almost two two and half three years నుంచి నేనైతే చూస్తున్నా. ఆ త్రీ ఇయర్స్ ముందు ఆ పోలీస్ స్టేషన్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, అది అయిపోయింది, ఇప్పుడు రీఓపెన్ అయిపోయింది పోలీస్ స్టేషన్. బట్ ఇది మాత్రం ఇంకా అట్లే ఉంది. ఇది కంప్లీట్ చేస్తే కనుక ఇక్కడ ఉన్న ప్రమాదాలు అరికట్టవచ్చు. ఆల్రెడీ ఇంత అవతలకి ఇవతలు దాటుతుంటే ఆల్రెడీ నేను చూసిన రెండు ఇన్సిడెంట్లు, రెండు ఇద్దరు చనిపోయారు ఇక్కడ. సో అది ఓపెన్ చేస్తే కనుక అవతలకి ఇవతలకి ఇంకా స్టార్ట్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వలేదు. ఫ్లైఓవర్ పైన చేస్తారా కింద నుంచి చేస్తారా అది కన్ఫ్యూజన్లో ఉంది. అది కంప్లీట్ చేస్తే కనుక ఇక్కడున్న ప్రమాదాలు కానీ అవతలకి ఇవతలు దాటే సిగ్నల్ కానీ ఈజీగా అవుతుంది. పబ్లిక్ కూడా ఈజీగా అవతలకి ఇవతలకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం రష్ కూడా ఇక్కడ ఉన్న పార్కింగ్స్ ఇవన్నీ కూడా కొంచెం ఈజీ అవుతుంది. ఓకే, రష్ కూడా తగ్గిపోతుంది.
చూసాం కదా, ఇది ఎప్పుడు కూడా దాదాపుగా చాలా టైం వరకు కూడా ఉదయం ఎప్పుడో మొదలై నైట్ వరకు కూడా చాలా వరకు అయితే రష్ అయితే ఉన్నటువంటి ప్రాంతం. ఎందుకంటే రైతు బజార్ నేపథ్యంలో కూడా అటు రైతు బజార్ కావచ్చు, ఇటు బస్ స్టాప్ కావచ్చు, టోటల్ గా ఎప్పుడు చూసినా కూడా చాలా రద్దీ ప్రాంతం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ స్కై వాక్ నిర్మాణం పూర్తయితే కనుక దాదాపుగా రోడ్డు క్రాస్ క్రాస్ చేసే వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొద్ది మేరకు ఆ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామెన్ భిక్షపతితో భవిత, న్యూస్ త్రీ సిక్స్టీ.